ఎంతో దీక్షతో, నిష్టతో అయ్యప్ప దీక్ష చేపట్టిన భక్తులకు భిక్ష, అన్నప్రసాదం ప్రారంభించడం పూర్వజన్మ సుకృతమని, అన్ని దీక్షల కంటే అయ్యప్ప దీక్ష చాలా కఠినమని DCCB డైరెక్టర్, కామేపల్లి మాజీ ZPTC మేకల మల్లిబాబు యాదవ్ అన్నారు. ఖమ్మం జిల్లా కామేపల్లిలో ప్రతి సంవత్సరంలానే అయ్యప్ప స్వాములకు మండ్రు పుల్లయ్య స్వామి ఆధ్వర్యంలో నిత్య అన్నప్రసాదం ప్రారంభంలో ముఖ్య అతిథిగా మల్లిబాబు యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వాములు మల్లిబాబు యాదవ్ని ఘనంగా సన్మానించారు. కార్యక్రమం నిర్వాహకులైన 32 పడి గురుస్వామి మండ్రు పుల్లయ్య స్వామిని మల్లిబాబు యాదవ్తో పాటు అయ్యప్ప స్వాములు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మం రమేష్, మురళీ రామారావు, హనుమంత్, భిక్షం, శీలం పుల్లయ్య, కొర్ర రాములు, అర్జున్, చిన్నాభిరామ్, నాగరాజు, చరణ్, అయ్యప్ప స్వాములు భారీ ఎత్తున పాల్గొన్నారు.
పంపిస్తాం సాయంత్రం.
ఈనాటి అయ్యప్ప స్వాములకి పడిపూజ కార్యక్రమం ప్రారంభోత్సవం, అన్నదాన కార్యక్రమం ప్రారంభోత్సవం కార్యక్రమం మన పుల్లయ్య స్వామి గారు గత 32 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి మాల వేస్తూ ఎంతో సీనియర్గా, అనుభవవంతులుగా మరి ఆ స్వామి కోసం ఎన్నో కార్యక్రమాలు చేయటం, మరి అదేవిధంగా ఇక్కడ ఈ మండల నలుమూల నుండి ఇక్కడికి విచ్చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు మీకు ఈరోజు ఈ కార్యక్రమం అన్నదాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పుల్లయ్య స్వామి గారి గురించి మనందరికీ తెలిసినటువంటి విషయమే. గత 6 సంవత్సరాల నుండి మరి అన్నదాన కార్యక్రమం అనేది మరి పెడతా ఉన్నారు. మరి అయ్యప్ప స్వాములకి మరి భిక్ష పెట్టడం పూర్వజన్మ సుకృతంగా మరి భావిస్తా ఉన్నాను. మరి ఎందుకంటే మరి దైవ సంకల్పం అనేది లేనప్పుడు మరి అది ఒక మానవ రూపంలోనే ఆ అయ్యప్ప స్వామి మన పుల్లయ్య స్వామిని తీసుకొచ్చి మరి యొక్క అన్నదానం 41 రోజు కూడా పెట్టే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం అనేది మరి చాలా శుభదినంగా మరి భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎంతో మంది ఉన్నవాళ్ళు కోట్లు ఉన్న వాళ్ళు ఉంటారు, అయినా సరే ముందుకు రారు. అంటే ఆ అయ్యప్ప స్వామి మరి మీలో ఒకరిని ముందుకు తీసుకొచ్చి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఎందుకంటే అన్ని చోట్ల ఈ అన్నదానం మరి కొంతమంది అందుబాటులో లేక చేయలేరు. పలాని సాయిబాబా కామేపల్లి పోతే ఆ మందిరంలో ప్రతి రోజు కూడా కార్యక్రమం ఉంటుందని ఒక సంకల్పంతో, ఒక ఆలోచనతో సమయానికి మరి ఇక్కడికి వస్తే మరి అందరూ కూడా మరి యొక్క మరి అన్నదానం ఏర్పాటు చేయడం మరి జరుగుతూ ఉన్నది మరి చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను. మరి అన్ని దీక్షల కంటే మరి ఎంతో గొప్ప దీక్ష అయ్యప్ప దీక్ష అంటే కఠోరమైనది. ఎన్నో దీక్షలు చేస్తారు, ఎంతో మంది ఎన్నో భక్తి శ్రద్ధలతో ఉంటారు, కానీ అయ్యప్ప అనేది ఒక దీక్ష అనేది చాలా కఠోరంగా ఉన్నటువంటి దీక్ష ఏదంటే మరి అయ్యప్ప దీక్ష. మరి అలాంటి దీక్షలో మీరు పాల్గొనడం ఉండటం, మరి అదే విధంగా మరి మకర జ్యోతి స్వరూపమైన అయ్యప్ప స్వామి ఆశీస్సులు మీకు ఎప్పుడు మరి మీ అయ్యప్పలందరికీ, మీ కుటుంబాలకి, మీ పిల్లలకు, మీకు అందరూ కూడా ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి మరి భగవంతుడిని కోరుకుంటూ మరి నేను కూడా ఈ రోజు మరి ఇలా భాగస్వాములు మీతో పాటు నేను కూడా మరి భాగస్వాములు కావడం నిజంగా నా అదృష్టంగా మరి భావిస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి నా వంతు కూడా నేను ఎప్పుడు మరి పుల్లయ్య స్వామి అడిగిన కారణంగా నేను కూడా ఏదో ఒక రోజు మరి ఒకసారి నేను కూడా సాయం చేస్తూ మరి ఇక్కడ కాదు ఎక్కడ మరి కార్యక్రమాలన్నా కూడా చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. మరి నన్ను గుర్తించి పిలవడం కూడా నిజంగా నాకు ఇలా పుల్లయ్య స్వామిని మీ బృందాన్ని అందరినీ కూడా మరి అభినందిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరొకసారి ఇక్కడికి పెద్దలు చాలా మంది గ్రామ పెద్దలు, పత్రికా విలేకరులు అందరూ వచ్చారు. వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై తెలంగాణ, జై అయ్యప్ప.
మలయాళ, ఆంధ్ర, కేరళ, తెలంగాణ రాష్ట్రములను నూతన అనుమతులు ఓం శ్రీ హరిహరసుతుడు ఆనందచిత్తుడైన శబరిగిరి అయ్యప్ప స్వామి పాదారవిందములే ఆశరణం ఆశరణం ఆశరణం.